అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్వేస్ కలెక్షన్ అయితే చాలా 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 బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక్కసారి మీకు ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అయితే చెప్తాను, క్లియర్గా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్న తర్వాత బుకింగ్ చేసుకోండి, మీకు బెటర్ అండి, మాకు కూడా బెటర్ అండి. ఎందుకంటే ఇన్ని శారీస్ మీద మేము ప్రతిదీ మెన్షన్ చేసే చెప్తాం కదా. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ అన్నీ కూడా ఒరిజినల్ డోలాస్ అండి, అన్నీ కూడా బ్రాండెడ్ బ్రాండ్లోనే వచ్చినటువంటి లాట్ ఐటమ్ అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి, అన్ని ఒరిజినల్ ముంగా డోలాస్ ఉన్నాయి, అదేవిధంగా ప్యూర్ ఆర్గంజా జార్జెట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫస్ట్ వన్ వచ్చేసరికి రియల్గా కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫోన్లో డల్ బ్లూలో కనపడుతుంది కానీ ఫోన్లో రియల్గా బాగుందండి. దట్టు మీకు ఇక్కడ పికాక్ లాగా ఇచ్చేసి ప్యారెట్ లాగా ఇచ్చేసి మనకి చిప్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు. సారీ అంతా కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలాగే బర్డ్స్ అయితే మీకు రన్ అవుతూ వస్తుంది. ఇది వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అండి, డిజైనర్ పీసు. బ్లౌజ్ వచ్చేటికి ఈ మాదిరి బ్లౌజ్ అయితే ఇచ్చారు. లైట్ వెయిట్ డోలాస్ అండి, అండ్ క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. ఎవ్రీ శారీకి చిట్ పళ్ళు మాత్రమే వస్తుంది, రిచ్ పళ్ళుస్ రావండి. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మీకు నిన్న ఒక లైవ్లో ఒక బ్రాండ్ చూపించాను కదా, సో శారీస్ అన్ని అదే బ్రాండ్కి చెందినటువంటి శారీస్ అండి, ఓకేనా. యాక్చువల్గా మనం అది మెన్షన్ చేయకూడదు అండ్ ఆ బ్రాండ్ కూడా చూపించకూడదు మార్కెట్కి, ఎందుకంటే అంత రేట్లు మనం ఇలా పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుందండి, మనకి వెండర్కి మనకి అందరికీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం అవి అయితే మెన్షన్ చేయకూడదు. సో మేమైతే ఒకటే చెప్తాము, ట్రస్ట్ చేసిన వాళ్ళు తీసుకోండి, నో ప్రాబ్లం. ప్రతి చీర లైట్ వెయిట్లో వస్తుంది, పదకొండు వందల తొంభై తొమ్మిది. And one more beautiful sari అండి, ఇది కూడా ప్యూర్ డోలా శారీ. ఇదిగోండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి ఇలాగ నెంబర్స్ అయితే ఇచ్చేస్తారు మనకి శారీస్కి. సో మంచి దాని ఏమంటారు గ్రీన్ కలర్ అండి. దీనికి ఏమంటే ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్లో మీకు ఈ మాదిరి బ్లౌజ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది గ్రీన్ కలర్. ప్రతి చీర మీకు చిట్ పళ్ళుస్ అయితే వస్తాయి. సో వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ దీని శారీ ప్రైస్ వచ్చేసరికి just for thousand ninety nine అండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మీరు ప్రైస్ ట్యాగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే మీకు ఇబ్బంది ఉండదండి, మాకు కూడా ఇబ్బంది ఉండదు, ఓకేనా. అస్సలు ఈ శారీ చూడండి బ్యూటిఫుల్ అంటే అసలు మాటలు కాదనమాట. ఎస్పెషల్లీ క్లాత్, ఓకే. ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా పైనుంచే డార్నింగ్ అయ్యి వస్తుందండి ఒకవేళ మిస్టేక్ ఉంటే. అండ్ ఒక్కసారి మీరు చూడండి ఒరిజినల్ క్లాత్ అండి, ఒరిజినల్ ఆర్గాంజా జార్జెట్ అనమాట, ప్యూర్. మాక్సిమం ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా కూడా డిజైనర్ పీస్ అండి, పక్కా డిజైనర్ శారీస్ ఇవి. మీరు ఎంత తక్కువగా గమనించినా కూడా ఈజీగా త్రీ థౌసండ్ పైనే ఉంటుంది, కానీ త్రీ థౌసండ్ లోపు అయితే ఉండదు. అండ్ శారీకి టాజిల్స్ వస్తాయి, black and red colour combination అనమాట. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేసరికి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఓకేనా. పదకొండు తొంభై తొమ్మిది. జస్ట్ నేను కలర్స్ అయితే వేసేస్తానండి, ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి, మిస్ అయితే చేసుకోవద్దు. పదకొండు తొంభై తొమ్మిది. నేను ఫ్యాబ్రిక్ గురించి చెప్తాను మీకు. అండ్ ఇదిగోండి క్రేప్ డోలా, అసలు క్లాత్ ఒక్కసారి మీరు చూసారా ఎంత ప్యూరిటీగా ఉంది క్లాత్, ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా ఇది నీమ్ జరీ, బట్ రఫ్నెస్ లేదు తెలుసా. నీమ్ జరీ బ్రాండెడ్లో కదండి, మంచి ఫినిషింగ్ ఇచ్చాడు వీటికి.
నార్మల్గా ఇదే మనకి బయట మార్కెట్లో వచ్చేస్తుంది కదండి బ్రాండెడ్లో కాబట్టి వాడు కొంచెం ఎక్కువ షైనింగ్ ఇస్తాడు, ఎక్కువ దీని మీద కేర్ చూపిస్తాడు. మేకింగ్ అయ్యేటప్పుడు అన్ని జరీలు ఒకలానే వస్తాయి, నీరు జరీలు అన్నీ ఒకలానే వస్తాయి. వాడు పదివేలు పెట్టుకున్నా ఒకటి అవుతుంది, వెయ్యి రూపాయలు పెట్టుకున్నా ఒకటి వస్తుంది. కాకపోతే ఇది తయారీ మనకి ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ రేట్ అమ్ముకోవడానికి వాడు ఏంటంటే దీని మీద ఇంకొంచెం దృష్టి ఎక్కువ పెట్టి ఈ ఫినిషింగ్ అనేది ఇంకొంచెం నీట్ ఫినిషింగ్ ఇస్తాడు. కాబట్టే ఇది నియర్ జరీ అయినా అంత రఫ్నెస్ అయితే ఉండదండి. పేస్టల్ కలర్ ఇలాగ టాజిల్స్ అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా మీకు సూపర్ డూపర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. పేస్టల్ కలర్ అండి, క్లాసీ కలర్స్. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో శారీకి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. మ్యాక్సిమం మిస్టేక్స్ లేవు. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఇది వచ్చరికి మంచి రూబీ పింక్ అండి, చాలా బాగుంది. మంచి టమాటా పింక్ అనమాట. రెడ్ కలర్, టమాటా రెడ్, దీనికి ఏమంటే yellow colour blouse. Each one sari పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. క్లియర్ కదా? సో కొంచెం ఫాస్ట్గా చూసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, pure organza georgette, green and yellow colour combination, organza georgette అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది. మీకు ఇదే బార్డర్ ఏదైతే కాన్సెప్ట్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్ అండి, ప్యూర్ ఆర్గంజా జార్జెట్. ఒకసారి మీరు క్లాత్ ఒకసారి చూసుకోండి దగ్గరగా. గోల్డ్ జరీ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత మీరే అంటారు అసలు పదకొండు తొంభై తొమ్మిదికి ఇంత మంచి శారీ వచ్చిందండి, చాలా thanks అని. అలాంటి కలెక్షన్ అనమాట. సో పదకొండు తొంభై తొమ్మిది అండి. ఇది కూడా చాలా బాగుంది. So pastel grey with chinon అండి. మీకు ఏంటంటే రోలింగ్ అవసరం లేదనమాట దీనికి. శారీ క్లాత్ కానీ షైనింగ్ కానీ ఒకసారి మీరు చూసుకోవచ్చు, రోలింగ్ అవసరం లేదు. అండ్ మనకి ఇలాగా జరీ లైన్స్, అదేవిధంగా zero sequence lines and zari వచ్చేటికి ఈ టైప్ ఆఫ్ జరీ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చేటప్పటికి చక్కగా పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. కాంబినేషన్ చాలా బాగుందండి. యాక్చువల్గా కాంబినేషన్ చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు కదా, వేర్ చేస్తే లుక్ బాగుంటుందండి. చూపులకి అంటే ఏం తెలియదు కానీ లుక్ అనేది వేర్ చేస్తేనే తెలుస్తుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది ట్రస్ట్ చేసి తీసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ రూపాయికి రూపాయి వర్తబుల్ శారీస్ మీకు ఇవి. ఎల్లో కలర్ అండి, దీనికి కూడా మీకు రోలింగ్ అవసరం లేదు, ఆల్రెడీ రోలింగ్ అయిపోయి వచ్చింది. ఎల్లో కలర్కి పింక్ కలర్ ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి శారీ. ఎల్లోకి పింక్ కలర్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మంచి బ్రిక్ కలర్ అండి. ఇది వచ్చరికి మీకు షిబోరి ప్యాటర్న్ విత్ డోలా అండి. ఇది ఫ్యాబ్రిక్ బేసిక్గా డోలా వస్తుంది. పైన వచ్చరికి ఇది కొంచెం రఫ్ తగులుతుంది జరీ. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇది డోలా ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి పళ్ళులో మీకు ఇలాగా షిబోరి అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది హాఫ్ అండ్ హాఫ్ ఒకసారి పట్టుకోరా చూద్దాం. ఇది ఒకసారి ఓపెన్ చేస్తానండి. పళ్ళు పార్ట్, శారీ ఓవరాల్. ఇది లంగావణి స్టైల్ అండి. సో లంగావణి స్టైల్ ఈ శారీ, డోలా శారీ, ప్యూర్ ముంగా డోలా శారీస్, లైట్ వెయిట్ శారీస్, లంగావణి స్టైల్ అండి. సో పదకొండు తొంభై తొమ్మిది. ఏంటంటే ఇది మరి నీరు జరీయేనండి, నీరు జరీ ఇచ్చారు. కొంచెం రఫ్నెస్ ఉందండి జరీ మాత్రం కొంచెం మిగతా వాటితో పోలిస్తే ఇది కొంచెం అంత రఫ్ తెలుస్తుంది. అసలు ఈ శారీ చూడండి, బాబా భయపడ్డానమ్మా, టాజిల్ తగిలిందిలే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందండి.
ఇది బార్డర్ అనమాట. ఈ లోపల నుంచి చూసారు కదా, ఇది బార్డర్, ఒక లాంటి లేస్ కాన్సెప్ట్లో మీకు బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా బార్డరు. అండ్ ఇది కూడా మీకు ప్యూర్ డోలా అండి. సో డోలాకి మనకి ఇలాగా ఎక్సెస్లో ఒకసారి కొత్తగా దిగింది మార్కెట్. డిజైనర్ పీసులు అన్నీ ఇలాగే ఉంటాయండి, నార్మల్గా ఏం రావు, డిజైనర్ శారీస్ కదా. సో ఇట్లానే వస్తాయి, ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ కాబట్టి మ్యాక్సిమం ఇట్లానే వస్తాయి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అసలుకి కనకాంబరం కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మీకు రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. కనకాంబరం కలర్, ఖచ్చితంగా కనకాంబరం పువ్వు కలరే ఉంటుంది. సో గ్రే కలర్ అండి, ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇదంతా కూడా నీర్ జరియే, బట్ అంత రఫ్నెస్ అయితే లేదండి. అండ్ బ్లౌజ్ కూడా చూసారా, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ బాగుందండి. సో ఇది బ్లౌజ్ అనమాట. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ అన్ని అఫీషియల్ శారీస్ అండి, ఇవన్నీ కూడా క్లాసీగా ఉంటాయి శారీస్ అనేవి. సో కంపెనీ చిన్న కంపెనీ శారీస్ కాదు, చాలా పెద్ద కంపెనీ శారీస్. కొంచెం పెద్ద కంపెనీ ఏంటంటే కొంచెం ఎక్కువ పాలిషింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది అంతే. మేకింగ్ గుడ్డ అంతా ఒకటే, కానీ ఏంటంటే చెప్తున్నాను కదా ప్రతిదానికి ఇలాగా మనకి. సో పికాక్ బ్లూ కలర్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, peacock blue with pink colour. ఇది కూడా నీరు జరీనే, పెద్ద రఫ్నెస్ అయితే తెలియట్లేదండి, నీరు జరీనే. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, దయచేసి రిటర్న్ ఆప్షన్ వద్దు, మీరు ముందుగా ఆలోచించుకొని తీసుకోండి. అవైలబిలిటీ ఉంటేనే పే చేయండి. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు ఈ ఫ్యాబ్రిక్ డోలా శారీస్కి బ్లౌజెస్ వస్తాయి చూడండి. సో ఆ ఫ్యాబ్రిక్ అనమాట. పేస్టల్ కలర్కి పింక్ కలరు, చాలా అంటే చాలా బాగుంది శారీ. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. అసలు ఈ శారీ కట్టుకుంటే తెలుస్తుంది అవుట్లుక్ ఎంత బాగుందో. ఎక్కువ ఏదైనా హైలైట్ చేస్తే గబుక్కుని అందరూ అదే అడుగుతారు, అందుకే భయం అవుతుంది మంచి శారీస్ కూడా చెప్పడానికి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, yellow colour combination, chinon georgette అనమాట, చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, అన్ని కూడా యాజ్ యూజువల్ అండి, అన్ని కాంట్రాస్ట్లే వస్తున్నాయి మాక్సిమం. సో ఎల్లో కలర్ అండి, ప్యూర్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్. జస్ట్ మీరు ఒకసారి వన్స్ క్లాత్ అయితే చూడండి, మీకు తెలిసిపోతుంది. అండ్ అదే విధంగా ఇదిగోండి, మిస్టేక్ ఎక్కడన్నా ఉంటే కనుక ఇలాగ పైనుంచి డార్నింగ్ అయి వచ్చేసిద్ది అనమాట. And cloth also beautiful cloth, best cloth, light weight fabric, contrast blouse అయితే వస్తుంది మీకు శారీకి. ఎల్లో కలర్ అండి, ఎల్లోకి పింక్ కలర్. సో టమాటా రెడ్ కలర్కి ఎల్లో కలర్ అండి. సో టమాటా కలర్కి yellow colour. Each one sari pricing వచ్చేటప్పటికి పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగుంది. వన్ టైం పర్చేస్ అండి, ఇవన్నీ కూడా వన్ టైం వచ్చే శారీసే, పదిసార్లు మార్కెట్ అస్తమానం దిగదనమాట. వస్తే ఇంకా లక్కీగా తీసుకుని మనం సేల్ చేసుకోవడమే. మాకు రీజనబుల్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా రీజనబుల్గానే సేల్ చేసుకుంటామండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, లహరియా ప్యాటర్న్. ఇది కూడా నీర్ జరీనే. ఆల్మోస్ట్ అన్నిటికీ నీర్ జరీసే వచ్చే, పెద్ద రఫ్నెస్ అయితే లేదండి. నీర్ జరీస్ వచ్చినా మీరు కట్టుకోవడానికి విసుగు చిరాకు వచ్చేటట్టుగా లేవు. ఇది కూడా డార్క్ మానికాయ పచ్చ అండి, బాటిల్ గ్రీన్ కాదు, మానికాయ పచ్చ అని మంచి ముదురు పచ్చ అనమాట. దానికి మంచి పసుపు పచ్చ బ్లౌజ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది శారీ ఆల్సో బ్యూటిఫుల్గా ఉందండి.
ఎస్పెషల్లీ ఈ శారీ చూడండి, ఎవరు తీసుకుంటారా కానీ హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని మెచ్చుకుంటారు అనమాట. సో శారీ క్లాత్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుందండి. Different pastel colour. And sari cloth ఒక్కసారి మీరు చూడండి ఎంత ఫాలింగ్ ఉందో. ఇది అసలు జరీ అనమాట, చాలా బాగుందండి శారీ. అండ్ దీనికి చక్కగా రన్నింగ్లోనే బ్లౌజ్ ఇచ్చారు. ప్రతిదానికి కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, దీనికి రన్నింగ్లోనే బుట్టి బ్లౌజ్ ఇచ్చారు. నాకు తెలిసినంత వరకు దీనికి కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటుంది శారీకి. ఒక బ్లాక్తోనో బ్లూతోనో పింక్తోనో అలా పేరప్ చెయ్యండి చేసుకునే వాళ్ళు. So beautiful peacock blue colour అండి. ఇది కూడా నీరు జరీనే. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఇబ్బంది లేదు. సో బ్రాండెడ్ శారీస్, పక్కా బ్రాండెడ్ శారీస్ అనమాట. నీరు జరీ విత్ ప్యూర్ డోలా వస్తుంది. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సో పదకొండు తొంభై తొమ్మిది. అండ్ మంచి రెడ్ కలర్ అండి, సూపర్ ఉంది ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అసలు లుక్ వైజ్ ఎలా ఉంది అంటే నాకైతే ఇది ఒక కాటన్ ఫీల్లా ఉందండి, కానీ బ్రాండెడ్ క్వాలిటీ కాటన్ ఫీల్లా అనిపించింది. అంత సాఫ్ట్గా అంత లైట్ వెయిట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకేనా. And one more beautiful sari అండి, మంచి organza georgette with yellow colour అండి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ జరీ వచ్చింది, సాఫ్ట్ జరీనే వచ్చింది. ఆర్గంజా జార్జెట్ వస్తుంది fabric. And contrast blouse concept అండి. Never before never after sari అనమాట. సో దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ వరకు మీరు పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ చూసారు కదా. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు థౌజండ్ నైంటీ నైన్ శారీస్ చూపిస్తానండి. సో బ్యూటిఫుల్ డోలా అండి, ఫుల్ బ్లాక్, బ్లాక్ లవర్స్కి బెస్ట్ శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఒక డిఫరెంట్ షేడ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఫుల్ బ్లాక్ వస్తుంది అనమాట మీకు శారీ అనేది. సో థౌజండ్ నైంటీ నైన్ అండి, పది తొంభై తొమ్మిది. ఓకేనా, పది తొంభై తొమ్మిది. ఈ శారీస్ అన్ని థౌజండ్ నైంటీ నైన్ అండి. అండ్ వన్ మోర్ శారీ అండి, బ్యూటిఫుల్ ఆర్గంజా జార్జెట్. ఇది కూడాను చాలా బాగుంది. ఇది కూడా లైన్స్ అయితే వచ్చాయి, ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్ కాదు కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. బట్ ఇందులో పెట్టేద్దాము, థౌజండ్ నైంటీ నైన్ అండి. Okay, no problem, thousand ninety nine. And ఇది చూడండి, మళ్ళీ అందరూ ఇది అడిగితే కూడా ఇవ్వలేను. ప్యూర్ బనారస్ టిష్యూ అండి. ఎక్కడ వస్తుందండి మనకి ఇప్పుడు ప్రజెంట్ టిష్యూ కొనాలంటే మాటలు లేవండి, అంత ఎక్కువ కాస్ట్లీ ఉన్నాయి. టిష్యూ శారీ అనమాట, ప్యూర్ బనారస్ టిష్యూ శారీ అండి. దీని pricing also thousand ninety nine. Blouse వచ్చేటికి రన్నింగ్లోనే ప్లెయిన్ వచ్చిందండి, అంటే డోలా బ్లౌజ్ లాగా ఇచ్చారు. అండ్ శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ లుక్ అయితే వచ్చింది. పది తొంభై తొమ్మిది అండి, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీ ప్రైస్. సో ఇది కూడా ఆర్గంజాలోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. ఆర్గంజా ఒక బిస్కెట్ కలర్ లాగా, అంటే ఒక మిఠాయి కలర్ అంటారు కదా, ఆ కలర్కి yellow colour combination. Satin border అయితే ఇస్తారు మనకి. లైన్స్ అనేవి జరీ లైన్స్ వచ్చాయి. ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్ అండి. అండ్ వన్ మోర్ శారీ అండి, crushed tissue. So crushed tissue super ఉంది. ఇలాంటి శారీనే నిన్న నేను చూపించాను బ్రాండ్తో సహా. ఇదే క్వాలిటీ, ఇదే డిజైన్, ఇలాంటి శారీనే. దీనికి కూడా ఉన్న ట్యాగ్ ఉందేమో చూడాలి.
సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. అండ్ దీని pricing also thousand ninety nine అండి. Pastel colour, pink colour combination అనమాట. ఓకేనా? అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కలెక్షన్ ఇంకటితో క్లోజ్. అండ్ మంచి టమాటా కలర్కి ఎల్లో కలర్. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఏంటనేది నాకు కూడా తెలియదు, వామ్ సిల్క్ ఏమో నాకు తెలియదు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి ఈ శారీ ప్రైస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. బట్ శారీ క్వాలిటీ చాలా బాగుంది నిజంగా అండి, శారీ చాలా బాగుంది. బట్ ఫ్యాబ్రిక్ నాకు అంతగా ఐడియా లేదండి. ఒక యాభై రూపాయలు ఆరు వంద రూపాయలు నష్టమైనా కూడా మనం ఇలా పెట్టి చూపించడమే బెటర్, ఎందుకంటే ప్రాబ్లం రాకూడదు కాబట్టి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.